ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాచమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, ఎన్నికలు ముగిసిన తర్వాత మా పార్టీ, నేను ఓటమి చెందిన తర్వాత ఇది రెండవ సమావేశం, పత్రికా సమావేశం. మొదటిది మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేయడానికి, గెలిచిన వారికి శుభాకాంక్షలు చెప్పడానికి. ఒక సంవత్సరం కాలం పాటు తెలుగుదేశం పార్టీ పరిపాలన చేసే విషయంలో మౌనం దాల్చాలని అనుకున్నా. ఇది రాజకీయాలకు పూర్తిగా సంబంధించింది కాకపోయినప్పటికీ తప్పనిసరి ప్రకటన చేయాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి ఇస్తా ఉన్నా. ఎందుకంటే మా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి క్రియాశీలకమైనటువంటి కార్యకర్త, జగన్మోహన్ రెడ్డి గారికి వీర అభిమాని, నా కుటుంబానికి అత్యంత ఆత్మీయుడు. అటు నాకు కానీ నా బావమరిది బంగారెడ్డి కుటుంబానికి కానీ అత్యంత ఆత్మీయుడు ఎన్వి సుబ్బారావు గారు. ఆర్యవైశ్య కులానికి చెందిన ఎన్వి సుబ్బారావు గారు ఓఎంఆర్ కాలనీలో నివాసం ఉంటాడు. 50 సంవత్సరాల వయస్సు కలిగిన వారు. ఓటమి, నా పార్టీ ఓడిపోయినది కానీ నేను ఓడిపోయినది కానీ నాకు దుఃఖాన్ని ఏమి కలిగించలే, ఆలోచనను కలిగించింది. ఇంత చేసిన జగన్ ఎందుకు ఓడినాడు? ఇంత అభివృద్ధి చేసి ఇంత మానవత్వాన్ని ప్రదర్శించిన నేనెందుకు ఓడినా అనే ఆలోచన నాలో కలిగించిందే తప్ప ఆవేదన ఏమి కలగలే. కానీ ఓటమిని జీర్ణించుకోలేక, మా ఓటమిని జీర్ణించుకోలేక, జగన్మోహన్ రెడ్డి గారి ఓటమిని, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నా ఓటమిని జీర్ణించుకోలేక అవమాన భారంతో విజయవాడకు పోయి కృష్ణానదిలో దూకి బలవంతంగా మరణాన్ని స్వీకరించిన ఈ ఆత్మీయ మిత్రుణ్ణి తలుచుకుంటే గుండె బరువు ఎక్కుతుంది, దుఃఖం ముంచుకొస్తూ ఉంది.
కళ్ళు కన్నీళ్లు పెట్టకపోయినా మనసు మాత్రం రోధిస్తుంది మిత్రులారా. ఎందుకింత అఘాయిత్యానికి తను పాల్పడినాడు? రాజకీయాల్లో గెలుపు ఓటములను సర్వసాధారణంగా స్వీకరించాల్సినటువంటి మనం మన ఆత్మీయులను, కుటుంబ సభ్యులను, భార్యా పిల్లలను వదిలి మరణించడం అంటే నిజంగా ఆశ్చర్యం కలుగుతూ ఉంది. ఇతనికి ఎంత ప్రేమ ఉన్నది మా మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత అభిమానం ఉంది అనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఒక నాయకుడు ఓడితే ఒక అభిమాని, ఒక కార్యకర్త మరణాన్ని స్వీకరిస్తున్నాడంటే నిజంగా ఇది ఆశ్చర్యమే ప్రజలారా. అతను చనిపోయేటప్పుడు 4-5 రోజులు విజయవాడలో ఉండి ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి ఎవరికి అందుబాటులోకి రాకుండా 7 ఉత్తరాలు రాసినాడు విడివిడిగా. ఏడుగురికి. ఒకటి వాళ్ళ భార్యకు రాసినాడు, ఒకటి బంగారెడ్డికి రాసినాడు, ఒకటి నరసింహారెడ్డి, అట్లా తనకు సంబంధించిన మిత్రులకు 7 రాసినాడు విడివిడిగా. 7 రాసి తన దగ్గర ఉండే బంగారు కడియము, తన పర్సు, అందులో కొంత 20-25 వేలు డబ్బులు అవన్నీ కొరియర్ చేసినాడు ఇంటికి. ఈ 7 ఉత్తరాలు కూడా కొరియర్ ద్వారా పంపించినాడు వాళ్ళ భార్యకు. ప్లస్ 7 మందికి ఎవరికైతే రాసినాడో విడివిడిగా మళ్ళీ వాళ్ళకి ఒకటి పంపినాడు ఒరిజినల్. 7 మందికి పంపినాడు, భార్యకు పంపినాడు. స్పష్టంగా రాసినాడు. ఆయన భార్యకు రాసిన మరణించేదానికంటే కొన్ని గంటల ముందు ఆయన రాసినది, ఉదాహరణకు, మిత్రమా, నా అంతిమయాత్రకు జగనన్న వచ్చేలా చూడండి, ఇదే నా చివరి కోరిక. ఎంత బాధ అనిపిస్తుంది. చనిపోయేటప్పుడు కూడా జగన్ను స్మరిస్తున్నాడు. నా శవయాత్రకు నా నాయకుడు జగన్ రావాలని కోరుకుంటున్నాడంటే ఎంతటి అభిమానం ఉంది నాకు. ఇట్లా అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారికి లక్షల మంది ఉండారు, లక్షల మంది ఉండారు. అందరినీ అడిగానని చెప్పండి. ముఖ్యంగా ఎమ్మెల్యే గారిని, రమక్కను, కిరణన్నను మరీ మరీ అడిగినట్లు చెప్పండి, క్షమించమని చెప్పండి.
చాలా ఆలోచించి 4 రోజుల సమయం తీసుకొని నా తనువు చాలిస్తున్నా. ఇకపై బ్రతికినా కూడా రోషం చంపుకొని తల దించుకొని బతకాలి. అది నా వల్ల కాదు. పులిలాగా బ్రతికిన మనం పిల్లిలాగా బ్రతకలేను. ప్రొద్దుటూరులో పెళ్ళాం బిడ్డలను తలుచుకుంటే చాలా బాధగా ఉంది. 2029లో మీరు మంచి పొజిషన్ లేకి వస్తారు. మళ్ళీ మన పార్టీ అధికారం లేకి వస్తుంది. అప్పుడు ఈ మిత్రుని మర్చిపోవద్దు, స్మరించుకోండి. ఇది ఆయన రాసినది. ఇది 29లో మీరు మంచి పొజిషన్ లేకి వస్తారు. మళ్ళీ మన పార్టీ అధికారం లేకి వస్తుంది. అప్పుడు ఈ మిత్రుని మర్చిపోవద్దు, స్మరించుకోండి. ఇది ఆయన రాసినది. ఇది చనిపోయేటప్పుడు ఆయన రాసినది. దీంతోపాటు ఇంకా చాలా విషయాలు అందరికీ రాసినాడు. దాంట్లో ఆయన ఎవరికొవరికి డబ్బులు ఇవ్వాల్సినది, తనకి ఎవరెవరు డబ్బులు ఇవ్వాల్సినది, షేర్స్లో డబ్బులు ఉంటే 11 లక్షల రూపాయలు షేర్స్ అమ్మి డబ్బులు తెచ్చినది, అది తన భార్య అకౌంట్లో జమ చేసినది, తన పిల్లల చదువుకు ఆ డబ్బును ఉపయోగించమని, ఎక్కడెక్కడ కాంట్రాక్ట్ వర్క్ చేసింటే ఎంత డబ్బు రావాలా, తనకి ఎవరు ఇవ్వాలా, మదన్ 3 లక్షలు ఇవ్వాలా, నరసింహారెడ్డి 2 లక్షలు ఇవ్వాలా, ఇట్లన్నీ రాసినాడు. ఈ రాసే నేపథ్యంలో కూడా 10 సంవత్సరాల కిందట, అంటే 2014 కంటే ముందు, నేను ఎమ్మెల్యే కాకముందు నాకు ఎప్పుడో ఒకసారి ఆయన ఒక 4 లక్షలు 5 లక్షలు అప్పిచ్చి తిరిగి మళ్ళీ తీసుకున్నాడు. ఆ తీసుకునే క్రమంలో నేను 1 లక్ష రూపాయలు బాకీ ఉండానంట. అది కూడా రాసినాడు. 1 లక్ష బాకీ ఉండాడు నాకు ఎమ్మెల్యేని. దానికి 10 సంవత్సరాలకు వడ్డీ వేస్తే 4 లక్షలు 5 లక్షలు అవుతుంది, అన్నని ఏమనుకోవద్దని చెప్పి ఆ డబ్బు నా భార్య పిల్లలకు ఉపయోగపడుతుంది కాబట్టి ఆ డబ్బైనా నా భార్య పిల్లలకు అందించండి అని చెప్పి అడిగినాడంటే ఎంత బాధ అనిపిస్తుంది. అసలు ఆయన మాతో పంచుకుంటే ఈ అవమానాన్ని కానీ ఈ ఓటమిని కానీ ఏదైనా పంద్యాలు పెట్టి, అంటే మేము గెలుస్తామనో జగన్ గెలుస్తాడనో 20 లక్షలు 40 లక్షలు 50 లక్షలు 60 లక్షలు పంద్యాలు పెట్టి ఉంటే, అది కూడా మాతో చెప్పి ఉంటే ఆ రుణం తీర్చిందము. అతనికి ఏదైతే ఓటమి అవమానాన్ని కలిగించిందో ఆ అవమాన భారం నుంచి అతన్ని బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేసిందను, అతని ప్రాణం పోకుండా కాపాడగలిగిందను, అతని భార్యా పిల్లలకు సంతోషాన్ని మిగిల్చగలిగిందను. కనీసం అతను ఒక్క సందర్భంలో కూడా నాతో షేర్ చేసుకోలే.
ఒక్క ఫోన్ కాల్ కూడా ఆయన నాకు చేసి ఉంటే నేను అతని మనసు మార్చే ప్రయత్నం చేసిందని. ఒకవైపు మాకెంతో కావలసిన వాడు 20 సంవత్సరాలుగా రాజకీయంగా నా ఒకనికో బంగారెడ్డికో సంబంధించిన మనిషి కాదు. మా కుటుంబ సభ్యులందరికీ, ఇంట్లో మా అమ్మకు, నా భార్యకు, అన్నకు, వదినకు, నా పిల్లలకు అందరికీ కావలసిన వాడే. 24 గంటలు మా మేలు కోరేవాడు. 24 గంటలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా గెలవాలని, పైన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండాలని, ప్రొద్దుటూరు నియోజకవర్గంలో నేను ఎమ్మెల్యేగా కొనసాగాలని ఇందులో రాసినాడు. ఒకచోట బావ బంగారెడ్డికి రాసే దాంట్లో రాసినాడు, బావ మినిస్టర్ కావాలని మనస్ఫూర్తిగా నేను ఆకాంక్షిస్తానా, మంత్రిగా చూడాలని కోరిక ఉంది ఆయనని చెప్పి. ఒకవైపు మా ఆత్మీయుడు, మాకెంతో కావలసిన వాడు అకారణంగా మరణాన్ని కొని తెచ్చుకొని మరణిస్తే, మా పార్టీ ఓటమిని జీర్ణించుకోలేక మరణిస్తే మేము బాధలో ఉంటే, యావత్ మా పార్టీ వాళ్ళంతా దుఃఖంలో ఉంటే, ఇప్పుడు కూడా రాజకీయమే తెలుగుదేశం పార్టీ వాళ్ళు. ఎంత అన్యాయం ఆలోచించండి ప్రజలారా, ఇకనైనా ఆలోచించండి ప్రజలారా. నేడు నేను ఓడినా వాళ్ళు గెలిచినారు. వాళ్ళు ప్రభుత్వంలో ఉండారు, నేను ప్రభుత్వంలో లేను. సర్వసాధారణమైన నాయకుణ్ణి. ఎక్కువ మాట్లాడాలంటే సమస్యలతో యుద్ధం చేయడానికి సంసిద్ధంగా ఉండే నాయకుణ్ణి. 5 సంవత్సరాలు సమస్యలతో యుద్ధం చేయడానికి సంసిద్ధంగా ఉండే నాయకుని నేను. ఈ సందర్భంలో కూడా మళ్ళీ మా మీద అబద్ధాలు చెప్పే ప్రయత్నం 5 సంవత్సరాలు చెప్పినారు. 5 సంవత్సరాలు నేను అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కరోనా కష్టకాలం 2 ఏళ్ళు పోతే మిగిలిన 3 సంవత్సరాల కాలం నా మీద అబద్ధాలు చెప్పే వాళ్ళు గెలిచినారు. నేను చేసిన అభివృద్ధి ఓడింది, వారు చెప్పిన అబద్ధం గెలిచింది. నేనేం బాధపడడంలే, ఎప్పుడూ అబద్ధం శాశ్వతంగా గెలుస్తాదని చెప్పి నేను ఎప్పుడూ నమ్మను. ఈరోజు నేను ఓడినప్పటికి కూడా అది నేను విశ్వసించను. అబద్ధం ఎప్పుడైనా అబద్ధమే, సత్యం ఎప్పుడైనా సత్యమే. అబద్ధానికి ఆయుష్ అల్పమని చెప్పిన ఇంతకుముందు, సత్యానికి మరణం లేదని చెప్పిన. తాత్కాలికంగా వారు చెప్పిన అబద్ధాలు నా మీద విజయాన్ని సాధించి పెట్టిండొచ్చు. నేను చేసిన అభివృద్ధి ప్రజలకు కనిపించినా కూడా నన్ను తిరస్కరించి ఉండొచ్చు.
కానీ మా ఆత్మీయుడు మరణించిన సందర్భంలో కూడా అబద్ధం చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ చేసినారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన గ్రూపులలో వాట్సాప్ మెసేజ్లలో ట్రోలింగ్ చేస్తారు, మెసేజ్లు పెడతారు. ఏమని? సుబ్బరావు అనే ఒక కాటన్ వ్యాపారస్తుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతను విజయవాడలో సూసైడ్ చేసుకున్నాడు. ఎలక్షన్లప్పుడు అతను 11-12 కోట్లు ఎమ్మెల్యేకు, మాజీ ఎమ్మెల్యే అంటే నేను, రాచమల్లు శివప్రసాద్ రెడ్డికి 11-12 కోట్లు అప్పు తెచ్చిచ్చినాడు. అప్పులు ఊర్లో ఆ అప్పులు ఇవ్వకపోవడం వలన ఆయన సూసైడ్ చేసుకున్నాడని విస్తృతమైన ప్రచారం చేసినారు, బంగారెడ్డి పేరుతోనూ నా పేరుతోనూ. అబద్ధాలతోనే మీరు గెలిచి మేము ఓడిన తర్వాత కూడా ఇంకా అబద్ధాలతోనే మమ్మల్ని సాధించాలనే ప్రయత్నం చేస్తూ ఉంటే దీన్నైనా మీరు గమనించండి ప్రజలారా. మాకు సుబ్బరావు అత్యంత ఆత్మీయుడు, మా కుటుంబ మిత్రుడు, సోదరునితో సమానం. ఈరోజు అతను లేడు. అతని భార్య, అతని పిల్లలు, వారి పిల్లల భవిష్యత్తుకు అన్నిటికీ బాధ్యులమై ఉంటాం. వారిని తిరిగి సీఎం చేస్తాం. నేను, నాతో పాటు నా అన్నలు, నా చెల్లెళ్ళు, నా తమ్ముళ్ళు అందరం కలిసి చేస్తాం. నా పార్టీ చేస్తుంది. అతను చెప్పి ఉంటే అతని రుణాన్ని కూడా తీర్చేవాళ్ళం మేము, అతని బాధను తీర్చేవాళ్ళం. చెప్పకపోవడం వల్ల ఈ ఘోరం జరిగిపోయింది. ఇటువంటి సందర్భంలో 12 కోట్లు అప్పించినాడు కాబట్టి, తీర్చలే కాబట్టి చనిపోయినాడని చెప్పి మా వ్యక్తిత్వాన్ని హీనపరిచే విధంగా మళ్ళీ పోలీసులకు చెప్తారు. సుబ్బారావు గారు చనిపోయిన తర్వాత ఏదో లెటర్ రాసినాడంట, ఆ లెటర్ వేసి చూడండి, దాంట్లో ఏదన్నా ఇరికిచ్చి దానికి ఆస్కారం ఉందేమో అని. ఇంకా అబద్ధాలు చెప్పి అవమానపరచడం, ఇంకా ఇరికిచ్చే ప్రయత్నాలు చేయడం. ఒక మనిషి మరణిస్తే శవం పైన కూడా పైసలు ఏరుకోవడం అంటే ఇదే, పేలాలు ఏరుకోవడం అంటే ఇదే, శవంతో కూడా రాజకీయాలు చేయడం అంటే ఇదే. ఇప్పుడు అతను రాసిన ఈ ఉత్తరానికి ఏం సమాధానం చెప్తారు? జై జగన్, జై రాచమల్లు రాసినాడు ఇక్కడ చూడండి. జై జగన్, జై రాచమల్లు, జై బంగారెడ్డి చనిపోయేటప్పుడు రాసినది. అంటే మా మీద ఎంత ప్రేమ ఉండాలి ఆయనకు. మేము బాకీ ఉండేవాళ్ళమా? ఆయన కోసం మా ప్రాణమైన ఇచ్చేవాళ్ళమా? ఆయన కుటుంబాన్ని సంతోషంగా ఉంచడానికి మా సంపదను ఇచ్చేవాళ్ళమా కాదనేది ఈ ఉత్తరం బట్టి అర్థం చేసుకోవచ్చు ప్రజలారా. నా అంతిమయాత్రకు ఇక్కడ రాసినాడు, మిత్రమా, నా అంతిమయాత్రకు జగనన్నను తీసుకురండి, ఇదే నా చివరి కోరిక. రాచమల్లన్న మంత్రి కావాలని నేను కోరుతా ఉన్నా.
ఇంతటి ప్రేమ కలిగిన ఆత్మీయుని పట్టుకొని ఎంత అన్యాయంగా మాట్లాడతారు. నేను 1,00,000 రూపాయలు బాకీ ఉండా అని చెప్పి రాసినాడు ఆయన. 10 సంవత్సరాల కిందట నేను మొదటిసారి ఎమ్మెల్యే కాకముందుండే బాకీనే గుర్తు పెట్టుకొని రాసిన వాడు నేను 10 కోట్లు బాకీ ఉంటే రాయడా? అతనికి రావాల్సిన 672 రూపాయలు కూడా రాసినాడు. అతనికి ఇవ్వాల్సిన 200 రూపాయలు కూడా రాసినాడు. ఆర్యవైశ్యులు చాలా క్రమశిక్షణగా ఉంటారు. ఆర్థిక లావాదేవీల విషయంలో కానీ జీవితంలో కానీ అడ్డదిడ్డంగా వాళ్ళు ప్రయాణించరు. భయంగా బతుకుతారు, క్రమశిక్షణగా బతుకుతారు, లెక్కాచారాలు కరెక్ట్గా చెప్తారు. ఇప్పుడు కూడా నేను ప్రజలకు విజ్ఞప్తి చేసేది ఒకటే, మేము ఓడినాం, వాళ్ళు గెలిచినారు, వాళ్ళు ప్రభుత్వంలో ఉండారు, మేము సాదాసీదాగా ఉండాము. కష్టపెట్టే స్థానంలో వాళ్ళుండారు, పోరాటం చేసే స్థానంలో మేముండాము. ఇక విమర్శించే హక్కు వారిది కాదు ప్రజలారా, విమర్శ చేసే అధికారం హక్కు మాది. మీ పక్షాన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన హామీలను నెరవేర్చకపోతే మీ ప్రయోజనాలను పరిరక్షించడం కోసం మీ పక్షాన అధికార పార్టీ సభ్యులను ప్రశ్నించే హక్కు, నైతికత మాది, వాళ్ళది కాదు. ఇంకా వాళ్ళు మేము ప్రతిపక్షంలో ఉండామనుకొని మమ్మల్ని విమర్శిస్తూ ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు కళ్ళు తెరవండి నాయకులారా, మీరు ప్రతిపక్షంలో లేరు, మీరు అధికార పక్షంలో ఉండారు. మీరు చెప్పిన భాషను చెల్లించండి, మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకునేదానికి మీరు పాలన కొనసాగించండి. ఇటువంటి అబద్ధాలు ప్రచారం చేసే ప్రయత్నం, ఇంకా మమ్మల్ని వ్యక్తిత్వాన్ని హీనపరిచే విధంగా ప్రయత్నం చేయడం, మరణించినటువంటి వ్యక్తి శవాన్ని కూడా రాజకీయానికి ఉపయోగించుకుంటే హీన స్థితిలో నుంచి బయటికి రావాలని, ఇటువంటి వ్యక్తిగతమైనటువంటి దిగజారుడు ప్రకటనలు చేయకుండా, వ్యక్తిగత ప్రతిష్టకు భంగం కలిగించకుండా మంచిగా ఉండాలని వారికి నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. ప్రజలను కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. మేము ఓడినాం, వారు గెలిచినారు. ఇది పదే పదే మీకు గుర్తు చేస్తూ ఉన్నా. ఇంకా ఏదైనా ఉంటే విమర్శించే బాధ్యత ఇక మాదే.
దయచేసి ప్రజలు వాస్తవ సత్యాలను అర్థం చేసుకోవాలని, ఒక మంచి మిత్రుణ్ణి, ఒక కుటుంబ స్నేహితుణ్ణి సుబ్బారావు గారిని మేము కోల్పోయినందుకు విచారిస్తూ మనస్ఫూర్తిగా తన ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తూ, ప్రార్థనతో సరిపెట్టుకోకుండా బాధ్యత వహిస్తా ఆ కుటుంబం కోసం నాయకునిగా, ఓ అన్నగా ఆ కుటుంబాన్ని సంతోషంగా ఉంచడానికి బాధ్యత వహిస్తా. నేను ఒక్కనే కాకుండా నా వారిని అందరినీ కలుపుకొని ఆ కుటుంబాన్ని నిలబెట్టే ప్రయత్నం చేస్తా. జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేసిన, పార్లమెంట్ సభ్యులు అవినాష్ రెడ్డి గారికి కూడా ఈ విషయాన్ని తెలియజేసి ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి, ఓదార్చడానికి, ధైర్యం చెప్పడానికి ప్రొద్దుటూరు రమ్మని తెలియజేసిన నిన్నటి దినం ఆదివారం వస్తారు ఎంపీ గారు ఆ కుటుంబాన్ని పరామర్శించి ధైర్యాన్ని ఇవ్వడానికి. జగన్మోహన్ రెడ్డి గారు పులివెందులకు వచ్చినప్పుడు తప్పనిసరిగా సుబ్బారావు గారి సతీమణిని, వారి కుమారులను పరామర్శించడానికి ఇక్కడికి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాం. సాధ్యమైనంత వరకు ఆయన్ని కూడా ఇక్కడికి రప్పించే ప్రయత్నం చేస్తాం. అందరం కలిసి సుబ్బారావు గారి కుటుంబానికి, వారి పిల్లలకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తామని చెప్పి మనస్ఫూర్తిగా మీ అందరికీ తెలియజేస్తూ సెలవు.